నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ high court single judge justice Harishankar ఒక advocate గారు time waste చేసినందుకు 1,00,000 రూపాయలు కాస్ట్లు కట్టాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే, ఢిల్లీ హైకోర్టులో ఒక advocate writ petition file చేశాడు. అనవసరంగా ఆర్గ్యూ చేయడం, టైం అంతా వేస్ట్ చేస్తూ ఆర్గ్యూ చేయడం, ఎన్నిసార్లు సదరు హైకోర్టు జడ్జి గారు వారించినా కూడా వినిపించుకోకుండా ఇట్లా టైం వేస్ట్ చేస్తూ ఆర్గ్యుమెంట్ చెప్తే, ఆఖరికి చేసేది లేక సదరు హైకోర్టు జడ్జి గారు 1,00,000 రూపాయలు కాస్ట్లు ఇంపోజ్ చేశారు advocate గారికి. ఇట్లా మీరు వాల్యుబుల్ టైంని వేస్ట్ చేశారు, ఎంత వారించినా కూడా వినకుండా ఇంకా ఆర్గ్యుమెంట్ చెప్తూనే ఉన్నారు, మీరు time waste చేశారు కాబట్టి మీ జేబులోంచి 1,00,000 రూపాయలు కాస్ట్ కట్టాలి అని చెప్పేసి ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా సరే జడ్జెస్ ఇట్లా వారిస్తే వెంటనే ఆపేయాలి కానీ మంకు పట్టు పట్టి ఇందులో నాకు పాయింట్ ఉంది, నేను ఆర్గ్యుమెంట్ చెప్తాను, మీరు వినవలసిందే అని ఇట్లా మంకు పట్టుతో ఆర్గ్యూ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. జేబులోంచి ఖర్చులు కట్టుకోవాల్సి వస్తుంది, జేబులోంచి కాస్ట్లు కట్టుకోవాల్సి వస్తుంది అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.